4 లక్షల బడ్జెట్లో కార్ చూస్తున్నారా? అయితే ఈ కార్ మీకోసమేనండి. ఈ కార్ ఫుల్ డీటెయిల్స్, లొకేషను మొత్తం ఈ వీడియోలో ఇచ్చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. హలో అందరికీ, welcome back to Sri Sai cars YouTube channel. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి కార్ అప్డేట్స్ మేము ఇస్తుంటే డైరెక్ట్ మీ ఫోన్కే నోటిఫికేషన్ వస్తుంది. 4 లక్షల బడ్జెట్లో కార్ చూస్తుంటే మాత్రం ఈ కార్ బెస్ట్ కార్ అనే చెప్పుకోవచ్చు. ఈ కార్ వచ్చేసి మారుతి ఎస్ప్రెసో VXI optional, Maruti espresso VXI optional, 2021 మోడల్ అండి. Complete showroom track car, less driven car కూడా, చాలా తక్కువ తిరిగింది వెహికల్. మీటర్ రీడింగ్ కూడా చెక్ చేద్దాం మనం. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లో ఉప్పల్లో లొకేటెడ్ అయి ఉంది. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేసి లొకేషన్ వాట్సాప్లో షేర్ చేస్తారు. నేను మీ కార్ని దగ్గర నుంచి చూపిస్తాను. స్క్రాచ్ లెస్ కార్ అండి, చాలా నీట్గా ఉంది కారు. చూసుకోండి, దగ్గర నుంచి నేను చూపిస్తున్నాను కారు. లెస్ డ్రైవెన్ కార్ కాబట్టి టైర్స్ పర్సంటేజ్ కూడా మంచిగానే ఉంది. మీరు ఇక్కడికి లొకేషన్కి వస్తే కనుక డైరెక్ట్ టెస్ట్ డ్రైవ్ చేసుకొని కూడా చూసుకోవచ్చు. అండ్ ఒక్కసారి ఫ్రంట్ సైడ్ చూడండి, ఫ్రంట్ సైడ్ కూడా చాలా నీట్గా ఉంది. స్క్రాచ్ లెస్ కార్ అండి. కార్ ఇంకో సైడ్ పార్ట్ చూడండి, చాలా నీట్గా ఉంది. షోరూమ్ మెయింటెనెన్స్ కార్ అండి. Petrol variant car, petrol engine car. ఈ కార్ ఫైనాన్స్ కానీ పేపర్స్ కానీ మొత్తం క్లియర్గా ఉంది. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో అవైలబుల్ ఉందండి ఫైనాన్స్ కూడా. అండ్ ఒకసారి మనం ఇంటీరియర్ చెక్ చేద్దాం. ఇంటీరియర్ చెక్ చేసే ముందు ఈ కార్ ప్రైస్ వచ్చేసి 4,26,000 చెప్తున్నారు. నెగోషియబుల్ అండి, ప్రైస్ స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం ప్రైస్ తగ్గుతుంది. మనం ఇప్పుడు ఇంటీరియర్ చెక్ చేద్దాం. ఎక్స్ప్రెసో VXI ఆప్షనల్లో ఇంటీరియర్ చూసుకున్నట్టయితే స్టీరింగ్ కంట్రోల్స్ ఇచ్చేసారు కొన్ని. అండ్ చూసుకోండి, టచ్ స్క్రీన్ ఉంది, ఏసీ ఉంది, చిల్డ్ ఏసీ ఉంది మనకి ఇందులో. వెల్ మెయింటెనెన్స్ కార్ అనే చెప్పుకోవచ్చు అండి. ఒకసారి చూసుకోండి, అసలు ఎటువంటి వర్క్ లేదు కార్కి అయితే. మంచి బడ్జెట్లో మంచి కార్ అనే చెప్పుకోవచ్చు. అండ్ కార్ కూడా బాగుంటుంది, ఎటువంటి వాళ్ళైనా మంచిగా డ్రైవ్ చేయొచ్చు, ఈజీగా డ్రైవ్ చేయొచ్చు. లెస్ డ్రైవెన్ కార్ అండి. ఒకసారి మనం మీటర్ రీడింగ్ చెక్ చేసుకున్నట్టయితే కేవలం 26,000 కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. 26,000 kilometers driven only. And touch screen అని కూడా చెప్పాను కదండి, టచ్ స్క్రీన్ కూడా ఉంది. అండ్ వెహికల్ మంచి కండిషన్లో ఉందండి. కార్లో బూట్స్ స్పేస్ కూడా చాలా బాగా ఇచ్చేసారండి. ఎంత చాలా మంచి స్పేస్ ఉంది ఇందులో, ఫుల్ స్పేస్ ఇచ్చేసారు. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి.